హాయ్ వియర్స్, నేను మీకు ఈ వీడియోలో Hydrocele vs Varicocele, అబ్బాయిలు అసలు Hydrocele అంటే ఏంటి, Varicocele అంటే ఏంటి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అసలు దీని డెఫినేషన్, దాని డెఫినేషన్, ఇది ఎందుకు వస్తుంది, అది ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా కనుక్కోవాలి, వ్యారికోసీల్ని ఎలా కనుక్కోవాలి, ఫైనల్గా Hydrocele Treatment, Varicocele Treatment, వాటి వల్ల లాభాలు, ముఖ్యంగా నష్టాలే, లాభాలే ఉండవు. Hydrocele అంటే మన బీజాల చుట్టూ వాటర్ చేరడం. ఏమవుతుంది, ఆ బీజాల చుట్టూ ఉండే స్క్రోటం అనేది లావు అవుతుంది. ఇది మెయిన్ యూజువల్గా హైడ్రోసీల్లో క్రిస్టల్ క్లియర్ వాటర్ మాత్రమే ఉంటుంది. లోపల సర్ఫేస్ నుంచి ప్రొడక్షన్ లేదా లింఫాటిక్ ఛానల్ డ్యామేజ్, లేదా ఎప్పుడన్నా మనకేమవుతుంది అంటేను, మీరు సినిమాల్లో చూస్తుంటారుగా, ఆ హీరోయిన్ ఉంటుంది, వీడెవడో రోడ్డు వెంటబడి ఉంటాడు, ఆ అమ్మాయిని ఏదో చేయబోతాడు, ఈమెకి ఏం చేయాలనో అర్థం కాదు, మీరు డైరెక్టర్ గారు బ్రేక్ అని మొత్తం కాలుతో కొట్టేస్తానే కరెక్ట్ సెంటర్ పాయింట్లో కొడతారు చూడండి. ట్రామా, దెబ్బ తగిలినప్పుడు ఇలా హీరోయిన్ అనే కాదు ఎవడు కొట్టినా వస్తుంది. సో అలా దెబ్బ తగిలినప్పుడు కూడా ట్రామా వల్ల కూడా వాటర్ చేరిపోయి Hydrocele ఏర్పడచ్చు. ఒక్కొక్కసారి దెబ్బ పెద్దదైతే లోపల బ్లడ్ ఉండి హెమటోసీల్, that is danger, అది కూడా కావచ్చు. తర్వాత ఇన్ఫెక్షన్స్, బీజంలో కానీ లేదా ఎపిడిడిమస్లో కానీ మనకి ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ ఉంది అనుకోండి, అప్పుడు కూడా Hydrocele అనేది. ఇన్ఫ్లమేషన్ ఇంకో కారణం, అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాకుండా ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ రిలీజ్ అయినా కూడా ఒక్కొక్కసారి మనకు ఈ Hydrocele ఏర్పడుతూ ఉంటుంది. మనకు ఇందు ఇందులో అంటే వాటర్ ఉన్నంత వరకు ఏ ప్రాబ్లము లేదు జనరల్గా. అది ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ అయ్యి చీము వచ్చినా, సివియర్ పెయిన్ అయినా, చాలా పెద్ద సైజు ఉన్న సెక్స్లో ఇబ్బంది అవుతుంది, అప్పుడు దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ సర్జికల్ కండిషన్, ఇది Surgery చేయించుకుంటేనే మంచిది. సింపుల్ ప్రొసీజరు, ఇబ్బంది ఏముండదు, డే కేర్గా చక్కగా అయిపోతుంది. అది Hydrocele. అనుకోకుండా మీరు దీన్ని ట్రీట్ చేయకుండా యూజువల్గా లెస్ దాన్ ఫైవ్ పర్సెంట్ కేసెస్లోనే అది కాంప్లికేట్ అవుతుంది తప్ప హైజీను అంతా మెయింటైన్ చేసి ఇమ్యూనిటీ బాగుంటే ఏ ఇబ్బందులు ఉండవు. సైజ్ ఓన్లీ ఇక్కడ ఇబ్బంది చేస్తుంది, అది పెద్దగా ఉండి పెద్ద టెంకాయ లెక్క ఉండడం, మీడియం సైజు నిమ్మకాయ లెక్క ఉండడం జరుగుతూ ఉంటుంది. రైట్. అయితే Varicocele ఇది కొంచెం యుక్త వయసులో ఉన్న వాళ్ళకు మనకు డేంజర్గా పరిణమిస్తూ ఉంటాం. ఏంటంటే బీజాల చుట్టూ ఉండే వీన్స్, రక్తనాళాలు ఉంటాయిగా, ఇంప్యూర్ బ్లడ్ హార్ట్కి తీసుకెళ్ళేటివి, వాటిలో వాల్వ్ ఉంటుంది. వాల్వ్ డ్యామేజ్ కావడం వల్ల ఇంప్యూర్ బ్లడ్ అక్కడే ఉంటుంది. మనకు బ్లడ్ వెళ్ళిపోయిన తర్వాత వన్ వే అనమాట, అది వాల్వ్ క్లోజ్ అయితే ఇంకా బ్లడ్ రాదు, హార్ట్కి వెళ్ళి ఆర్టరీస్ ద్వారా ప్యూరిఫికేషన్ జరుగుతుంది. ఈ వాల్వ్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో ఇంప్యూర్ బ్లడ్ పైకి వెళ్ళి గ్రావిటీ వల్ల మళ్ళీ టెస్టిస్ చుట్టూ ఉన్న రక్తనాళాల్లో ఉంటుంది.
ఆ Varicocele అంటే రక్తనాళాల్లో ఉన్న ఇంప్యూర్ బ్లడ్ వల్ల టాక్సిన్స్ రిలీజ్ అయిపోయి మనకు టెస్టిస్ డ్యామేజ్ అయ్యి టెస్టిస్ నుంచి వచ్చే స్పర్మ్ తగ్గిపోతే మనకు న్యాచురల్గా పిల్లలు పుట్టే అవకాశం తగ్గే ఛాన్స్ ఉంది. అది Varicocele అంటే దాని డేంజర్ అక్కడ ఉంటుంది. సో మనకు Varicocele ఉన్నంత మాత్రాన ట్రీట్మెంట్ అవసరం లేదు. క్లినికల్గా మేము చూసి స్పర్మ్ టెస్ట్ చేయించి రెండు మూడు సంవత్సరాలు పెళ్ళైనా పిల్లలు పుట్టట్లేదు, స్పర్మ్ కౌంట్ తగ్గింది, దానికి కారణం ఇదే అని తెలిస్తే అప్పుడు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో విఎస్, మీకు Hydrocele ఉందా Varicocele ఉందా? హైడ్రోసీల్ను if I'm correct తెలుగులో మనం ఏమంటుంటారు అంటేను బుడ్డ అంటుంటారు, బుడ్డలాగా. హెర్నియా అంటే అది డిఫరెంట్ కాంపోనెంట్. సో Hydrocele అంటే ప్లెయిన్ వాటర్, ఆందోళన ఉండదు. Varicocele మాత్రం కొంచెం ఆలోచించి, ముఖ్యంగా యుక్త వయస్సులు వయస్సులో ఉన్నవారు అంటే ఎవరు, మీరు పెళ్ళైపోయి పిల్లల గురించి Fertility ఇష్యూ గురించి ఆలోచించే వాళ్ళు మాత్రం కొంచెం సీరియస్గా తీసుకుంటే మంచిది. చిన్న క్లినికల్ ఎగ్జామినేషను ప్లస్ మనం ఒక స్కాన్ రాస్తాము, గ్రేడింగ్ తెలుస్తుంది, దాన్ని బట్టి అవసరాన్ని బట్టి చక్కగా ట్రీట్మెంట్ చేస్తే దాన్ని కూడా క్లియర్ చేసుకొని న్యాచురల్ విధానంలో కూడా మీ మిస్సెస్కి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇంకా వీటి గురించి డౌట్ ఉంటే, సార్ ఈ రెండు కాకుండా ఇదేందో ఇంకొక సీల్ వచ్చినట్టుందని మీకు ఏదైనా అనిపిస్తే మీరు తప్పక మన ఆండ్రోకేర్ క్లినిక్ వస్తే మంచి ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తాం. Thank you viewers.